ఓం సాయిరామ్. ఈరోజు సాయిబాబా పారాయణంలోని బాబాగారి మహిమలలో మూలే శాస్త్రి ఎవరు గురించి తెలుసుకుందాము. నాసిక్ నివాసి అయిన మూలే శాస్త్రి పూర్వాచారపరాయణుడైన బ్రాహ్మణుడు. అతను మహాపండితుడు, జ్యోతిష్ శాస్త్రంలో దిట్ట. అతను నాగ్పూర్ వాసి అయిన బాపూసాహెబ్ బూటీని కలుసుకునేందుకు షిరిడీ వచ్చాడు. బూటీని కలిసిన తర్వాత బాబా దర్శనానికై మసీదుకు వెళ్ళాడు. బాబా దర్శనంతో అతనెంతో ఆనందించాడు. భక్తులు ప్రేమతో బాబాకు మిఠాయిలు, పళ్ళు సమర్పించుకునేవారు. ఒక్కొక్కసారి బాబానే మామిడి పండ్ల బుట్టను కొని భక్తులందరికీ పంచేవారు. పంచడానికి ముందు ఒక్కొక్క మామిడి పండును రెండు చేతులతో గట్టిగా నొక్కి భక్తులకిచ్చేవారు. వాళ్ళు ఆ పండును నోటిలో పెట్టుకోగానే రసమంతా నోటిలోనికి వచ్చి తొక్కు టెక్క మాత్రమే మిగిలేవి. జ్యోతిష్కుడు అయిన మలేశాస్త్రికి గొప్ప యోగి అయిన సాయి చేతిలో తప్పకుండా ధ్వజవజ్రాంకుశ రేఖలు ఉంటాయని, వాటిని తాను చూడాలని కోరిక. అందుకే అతను బాబాను చేయి చాచమన్నాడు. చాలా బాబా ఇదేమీ గమనించని వారి వలె దీక్షితితో మూలేశాస్త్రికి కూడా పండ్లనివ్వమని చెప్పారు. అప్పుడు మూలేశాస్త్రి తాను పండ్ల కోసం చేయి చాచలేదని, బాబా జాతకం చూడడానికి మాత్రమే చేయి చాపమన్నానని విడమర్చి చెప్పాడు. మూలేశాస్త్రి ఉద్దేశాన్ని ముందే గ్రహించినప్పటికీ కూడా బాబా ఇవేవి పట్టించుకోకుండా చాపి ఉంచిన అతని చేతిలో 4 అరటి పండ్లను పెట్టి కూర్చోమని చెప్పారు. కానీ తన చేతిని మూలేశాస్త్రికి ఇవ్వలేదు. భగవంతుడైన బాబాకు జ్యోతిష్యంతో పని ఏముంటుంది? జ్యోతిష్యములో బాబా ఉదాసీనతను చూసిన మూలేశాస్త్రి తన చేతిని వెనుకకు తీసుకొని అక్కడే స్థిరంగా కొంతసేపు కూర్చొని తర్వాత భక్తులతో కలిసి వాడాకు తిరిగి వెళ్ళిపోయాడు. బాబా లెండీ తోటకు వెళ్ళేటప్పుడు ఈరోజు తాను కాషాయ బట్టలు ధరిస్తానని పక్కనున్న వాళ్లతో అన్నారు. సందర్భం లేకుండా బాబా పలికిన ఈ మాటలు ఎవ్వరికీ అర్థం కాలేదు. అయినా దాని గురించి వివరాలు అడిగే ధైర్యం మాత్రం ఎవరికీ లేదు. శ్రద్ధాభక్తులతో గమనిస్తే బాబా మాటలు అర్థభరితంగా మనసుకు పట్టేలా ఉంటాయి. మధ్యాహ్న హారతి సమయమైంది. అందరూ హారతికి వెళ్తున్నారు. వాడాలో ఉన్న మూలేశాస్త్రిని జోగు అతను కూడా బాబా దర్శనానికి హారతికి వస్తాడేమోనని అడిగాడు. కానీ శాస్త్రి తను సాయంత్రం వచ్చి బాబా దర్శనం చేసుకుంటానని చెప్పాడు. తర్వాత మూలేశాస్త్రి ముడికట్టుకొని తన నిత్య పూజను వాడాలోనే చేసుకోవడం ప్రారంభించాడు. అయితే అక్కడ బాబా బూటీతో ఆ నాసిక్ బ్రాహ్మణుడి దగ్గర నుంచి దక్షిణ తీసుకుని రమ్మనమని చెప్పారు. బూటీ వెళ్ళేసరికి మూలేశాస్త్రి మడికట్టుకొని స్థిరాసనములో కూర్చుని ఉన్నాడు. బూటీ అతనితో బాబా దక్షిణ అడిగిన సంగతి చెప్పాడు. అది విన్న మూలేశాస్త్రికి చాలా ఆశ్చర్యం కలిగింది. బాబా మహాత్ముడే కావచ్చు, కానీ అగ్నిహోత్రుడనైన తాను బాబా ఆశ్రితుడు కాడు. తాను కేవలం బాబా దర్శనానికి మాత్రమే వచ్చాడు. అలాంటప్పుడు తానెందుకు దక్షిణ ఇవ్వాలని మూలేశాస్త్రికి అనిపించింది. అయినప్పటికీ మహానుభావుడైన సాయి కోటీశ్వరుడైన బూటీతో కబురు చేస్తే కాదనలేకపోయాడు. తన అనుష్ఠానాన్ని కూడా మధ్యలో ఆపి బూటీతో కలిసి మసీదుకు బయలుదేరాడు.
తను మడిలో ఉన్నాడు. మసీదులోకి వెడితే తన మడిపోతుందన్న అనుమానంతో మూలేశాస్త్రి సభామండపంలో నిలబడి బాబా దగ్గరకు వెళ్లకుండా దూరం నుంచే బాబాపై పూలు విసిరాడు. అయితే హఠాత్తుగా మూలేశాస్త్రి కట్టెదుట బాబా ఆసనం మీద గతించిన తన గురువు గోలవ్ స్వామి కూర్చొని కనిపించారు. అందరూ అక్కడ బాబాను చూస్తుంటే మూలేశాస్త్రి మాత్రం ఎప్పుడో సమాధి అయిన తన గురువు గారిని ఎట్లా చూస్తాడు? మూలేశాస్త్రి ఇది కళా నిజమా అన్న సంశయంలో మునిగిపోయి తనను తాను గిల్లుకొని మరీ చూసుకున్నాడు. తన మెలకువతో ఉండగా కల రావటానికి వీలే లేదు. మూలేశాస్త్రికి ఇంకొక అనుమానం కూడా వచ్చింది. అగ్రవర్ణ బ్రాహ్మణుడు, వేద వేదాంగ శాస్త్ర సంపన్నుడైన తన గురువు గోలవ్ స్వామి దర్శనం ఈ మసీదులో ఎలా కలుగుతుందని అతను ఆశ్చర్యపోయాడు. కాషాయ వస్త్రాలతో శాంతంగా ఆసనం మీద కూర్చొని ఉన్న తన గురువుగారిని చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి వారి పాదాలపై పడ్డాడు. అతని అగ్రకులాభిమానం తొలగిపోయింది. ములేశాస్త్రి తన గురువు పాదాలపై పూలు చల్లి తలనుంచాడు. ఇది అందరూ బాబా హారతి పాడుతుండగా ములేశాస్త్రి మొత్తం తన గురువుగారి హారతిని పెద్ద గొంతుతో పాడటం ప్రారంభించాడు. తన మడిలో ఉన్న సంగతి, తానెవరినీ ముట్టుకోకూడదన్న విషయాలన్నింటినీ తన గురుదక్షిణ దర్శనంతో మర్చిపోయి వారి ప్రేమలో లీనమైపోయాడు. అతను లేచి కళ్ళు తెరిచి చూచేసరికి తన గురువారి స్థానంలో బాబా కూర్చొని నవ్వుతూ చేయి చాపి దక్షిణ అడగటం కనిపించింది. బాబా యొక్క ఆనంద రూపాన్ని, ఊహకందని వారి శక్తిని చూసిన మూలేశాస్త్రి తనను తాను మరిచిపోయాడు. ఆనందాశ్రులతో బాబాకు పాదా నమస్కారం చేసి దక్షిణ ఇచ్చాడు. తన అనుమానాన్ని తీరడమే కాకుండా ఊహించని విధంగా తన గురువుగారి దర్శనం కూడా అయినందుకు మూలేశాస్త్రి నిశ్చల మనస్సుతో బాబాకు అంకితమయ్యాడు. ఈ అద్భుతాన్ని చూసిన బాబా భక్తులకు బాబా లేండి తోటకు వెళ్ళేటప్పుడు కాషాయ రంగు వేసుకుంటానని ఎందుకు అన్నారో ఇప్పుడు అర్థమైంది. డాక్టరు ఒకసారి ఒక మామలత్దారు షిరిడీ వెళుతూ తనతో పాటు తన స్నేహితుడైన డాక్టర్ను కూడా రమ్మని తిరిగి అడిగాడు. అయితే ఆ డాక్టర్ తను శ్రీరాముని భక్తుడు కావడం వలన షిరిడీలోని మహమ్మదీయుడికి నమస్కరించడానికి మనసు అంగీకరించదని చెప్పాడు. మామలత్దారు అతనితో షిరిడీలో ఎవ్వరూ అతను నమస్కరించమని బలవంతం చేయరు కాబట్టి అనుమానాలేవి పెట్టుకోకుండా రావచ్చునని చెప్పి అందరూ కలిసి సరదాగా గడపటానికి వెళ్తున్నాము కాబట్టి డాక్టర్ను కూడా రమ్మని చెప్పాడు. దానితో ఆ డాక్టర్ ఒప్పుకొని అందరూ కలిసి షిరిడీ బయలుదేరి వెళ్ళారు. షిరిడీ చేరి బాబా దర్శనానికై మసీదుకు వెళ్ళారు. నమస్కారం చేయడానికి మనస్కరించదని ముందే షరతు పెట్టిన డాక్టరు అందరికంటే ముందే తానే వెళ్ళి బాబాకు నమస్కరించడం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. తర్వాత డాక్టర్తో తన మనోనిశ్చయాన్ని మరచి ఒక మహమ్మదీయుడికి ఎందుకు నమస్కరించాడోనని డాక్టర్ను ప్రశ్నించారు. అప్పుడు ఆ డాక్టర్ బాబా కూర్చునే ఆ గద్దె మీద తన ఆరాధ్య దైవమైన శ్రీరాముడు కనిపించడంతో వారి పాదాలపై పడి సాష్టాంగ నమస్కారం చేశానని, లేచి తిరిగి అక్కడ చూసేసరికి అక్కడ సాయిబాబానే కనిపించడంతో తాను కలగన్ననా అని ఆశ్చర్యపోయానని చెప్పాడు. తాను ఊహించినట్లు బాబా మహమ్మదీయుడు కాదని, గొప్ప యోగ సంపన్నులైన అవతార పురుషుడని తాను అర్థం చేసుకున్నట్లు చెప్పాడు. ఆ మరునాడు డాక్టరు బాబా తనను అనుగ్రహించే వరకు మసీదుకు వెళ్ళనని నిశ్చయించుకుని వాడాలోనే ఉండిపోయాడు. ఈ రకంగా 3 రోజులు గడిచాయి. అతనికి ఏమీ అనుభవం కాలేదు. నాలుగో రోజు అతని ముఖ్య స్నేహితుడొకడు ఖాందేషు నుంచి వచ్చేసరికి అతనిని తీసుకుని బాబా దర్శనానికి మసీదుకు తప్పనిసరిగా వెళ్ళవలసి వచ్చింది. బాబాకు నమస్కరించగానే బాబా అతనితో, ఎవరైనా వచ్చి నిన్నిక్కడకు రమ్మని పిలిచారా, ఇలా వచ్చావు అని అడిగేసరికి బాబా యొక్క సర్వజ్ఞతకు ఆ డాక్టర్ మనసు కదిలిపోయింది. ఆ రోజు రాత్రి నిద్రలో అతనికి తాను కోరుకున్న ఆధ్యాత్మిక అనుభూతి కలిగింది. అతను ఎంతో ఆనందాన్ని పొందాడు. తర్వాత అతను తన ఊరికి వెళ్ళిపోయినా కూడా ఆ కల ప్రభావము 15 రోజుల వరకు అలానే ఉంది. అతను తాను కోరుకున్న దానిని షిరిడీలో పొందినందుకు ఎంతో తృప్తి చెందాడు. ఈ రకంగా నమస్కారం కూడా చేయకూడదనుకున్న గట్టి నిర్ణయంతో షిరిడీకి వచ్చి అతనికి బాబా అతనికి తన మీద ప్రేమ భక్తి క్రమక్రమంగా పెరిగి చివరకు అవి స్థిరపడేలా చేశాడు. ఈ విధంగా బాబాగారి మహిమలను ఎన్నో తెలుసుకోవచ్చు. రేపటి వీడియోలో పంతు గురించి తెలుసుకుందాము. ఓం సాయి.